Welcome to iDream media. So యూఎస్ఏలో దోమకాటు వల్ల ఒక వింత వ్యాధి ప్రబలుతుంది. అదేంటంటే eastern equine encephalitis. So ఇది ప్రాణాంతకమైంది. దీనికోసం లాక్డౌన్ కూడా అంటూ ఉన్నారు. పబ్లిక్ ప్లేసెస్లోకి వెళ్ళొద్దని చెప్తూ ఉన్నారు. సో అసలు ఏంటి ఈ వ్యాధి, దీని లక్షణాలు ఎలా ఉన్నాయి, మరి రాకుండా జాగ్రత్తలు ఏంటి, వస్తే ట్రీట్మెంట్ ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు లైవ్లో జాయిన్ అవడానికి డాక్టర్ లోకేష్ ఈదరా గారు, ప్రముఖ ఇమ్యునాలజిస్ట్ అండ్ ఎలర్జీ స్పెషలిస్ట్ ఉన్నారు యుఎస్ఏ నుంచి. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి లక్ష్మి గారు.
డాక్టర్ గారు, వైరస్ల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. మరి కొత్త వైరస్ వచ్చింది, అది అమెరికాలోనే వచ్చింది. సో ఇది దోమల వల్ల వ్యాపిస్తుంది, ప్రాణాంతకమైన వైరస్ అంటున్నారు. అక్కడ లాక్డౌన్ అని కూడా అంటున్నారు. ఏంటి డాక్టర్ గారు పూర్తి వివరాలు?
ఇది ఇది వైరస్ పేరు ఈఈఈ అంటారంటే eastern equine encephalitis. Eastern అంటే అమెరికాలో ఈస్టర్న్ స్టేట్స్లో వచ్చింది. ఎక్వైన్ అంటే హార్సెస్, ఎన్సెఫలైటిస్ అంటే మెదడు వాపు. ఇది పద్దెనిమిది వందల లేట్ పద్దెనిమిది వందల నుంచి ఉందండి. అంటే దోమ మూలాన హార్సెస్కి వచ్చి ముందు హార్సెస్ చనిపోయినాయి. తర్వాత మనం దోమల మూలాన మనుషులకు కూడా వస్తే మనుషులకి వచ్చినప్పుడు ఈ ఎన్సెఫలైటిస్ మెదడు వాపు వస్తుందండి. వచ్చిన వాళ్ళల్లో మోర్టాలిటీ రేట్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే లాక్డౌన్ అంటే ఒక మనిషికి వచ్చిన తర్వాత ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి వెళ్ళదండి. మన కోవిడ్ లాగా ఒక చోట నుంచి పక్కకి వెళ్ళటం అలా కాదు. లాక్డౌన్ అంటే ఈ ఈ మస్కిటోస్ ఈ సీజన్లో కొట్టడం మూలాన వాళ్ళు ఈవినింగ్స్ బయటికి వెళ్ళొద్దు అంటున్నారు ఆ ఏరియాలో. అంటే ఒక మండలాలు అనుకోండి, కౌంటీస్లో ఆ కౌంటీస్లో ఎక్కువ కేసులు ఉన్నాయి. ఇప్పుడు massachusetts ఉందనుకోండి, I think four five years క్రితము పదిహేడు కేసులు వచ్చి ఏడుగురు చనిపోయారండి. లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ ఏమి లేవు. మళ్ళీ ఇయర్ ఆ ఈస్టర్న్ స్టేట్స్లో రిపోర్ట్స్ రావటం మూలన అది అలర్ట్ చేశారు. కొన్ని కొన్ని మస్కిటోస్ చనిపోయటానికి స్ప్రేలు చల్లటం అలాంటివి కూడా చేస్తున్నారు. ఈవినింగ్స్ బయటికి వెళ్ళకూడదు, పార్కులు కూడా కొన్ని ఏరియాలో క్లోజ్ చేశారండి, ఎందుకంటే మస్కిటోస్ మీద వస్తాయి. ఈ వైరస్ మనకి వన్స్ హ్యూమన్కి వెళ్ళిన తర్వాత ఇంకో అది డెడ్ అండి, అంటే వేరే చోటకి వెళ్ళదు, అది కోవిడ్ లాగా వెళ్ళదండి. పంతొమ్మిది వందల అరవై నుంచి రిపోర్ట్స్ ఉన్నాయండి. మొత్తం మీద నూట ఇరవై మంది చనిపోయి ఉంటారు పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పటిదాకా అరవై ఏళ్ళకి. సో ఇది ఎవ్రీ ఇయర్ కొన్ని కొన్ని రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి, కొన్ని ఏళ్లలో ఉండదు.
ఓకే.
వ్యాక్సిన్ మా హ్యూమన్స్కి లేదండి, కానీ హార్సెస్కి ఉంది. This every year ఉంటుందండి. కాకపోతే ఇయర్ వచ్చిన రిపోర్ట్స్ మూలాన లాక్డౌన్ అనేది మూల అందరికీ భయం వేస్తుంది అదనమాట.
ఎస్. అయితే డాక్టర్ గారు, అసలు ఈ వైరస్ అనేది దోమల వల్లనే వస్తుంది, అంతేకాని మనిషి నుంచి మనిషికి వ్యాపించదు. సో ఈ వైరస్ వస్తే వచ్చే వ్యాధి ఏంటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, ట్రీట్మెంట్ అంటే ఏముంది?
వ్యాపించదు. ఓకే, ఇది ఎన్సెఫలైటిస్ అంటే ఎన్సెఫలైటిస్ అంటే బ్రెయిన్కి వచ్చేది కాబట్టి, బ్రెయిన్ వ్యాపి కాబట్టి న్యూరలాజికల్ ఇష్యూస్, కోమాకి వెళ్ళటము, తర్వాత ఈవెన్ సర్వైవ్ అయిన వాళ్ళకి కూడా న్యూరలాజికల్ డ్యామేజెస్ ఉంటాయండి. ఫీవరు, ఫెటీగు, డిజీనెస్, అన్ని బ్రెయిన్ మెదడు వ్యాప సిమ్టమ్స్ దీంట్లో కూడా ఉంటాయండి.
హ్మ్.
థర్టీ అదే యంగ్ అడల్ట్స్ అయితే మోర్టాలిటీ కొంచెం తక్కువ. ఎల్డర్లీ వాళ్ళకైతే సెవెంటీ పర్సెంట్ హైయెస్ట్ బాగా ఉంటుంది. ఈవెన్ బేబీస్ కూడా మోర్టాలిటీ రేట్ ఎక్కువ ఉంటుందండి.
హ్మ్. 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 అయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే.
ఉమ్. ఆ, ఈ ఆ జాగ్రత్త. ఏ- మనము మస్కి ఈ సీజన్ దాకా, అంటే మన పబ్లిక్ హెల్త్ రిపోర్ట్ దాకా, ఆ ఎస్పెషల్లీ ఆ కౌంటీస్, ఆ ఏరియాస్లో ఈవినింగ్స్ దోమలు మోస్ట్లీ యాక్టివ్గా ఉంటాయండి.
హ్మ్.
సో ఆ ఏరియాస్కి వాళ్ళు లోకల్గా బాగా అలర్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
లోకల్ చేస్తారండి. అది ఫాలో అవ్వాలి వాళ్ళు, public recommendations, Government recommendation.
okay. అంటే డాక్టర్ గారు, మరి మస్కిటోస్ మస్కిటోస్ అంటే ఈ ఏరియా వరకే ఉంటాయి, ఇట్లా వ- ఈ స్టేట్ వరకే ఉంటాయి, అట్లా ఉంటుందా డాక్టర్ గారు?
అంటే మస్కిటోస్ రకరకాల వైరస్ ఉంటాయి. అంటే కొన్ని మనకి మనం మనకి మస్కిటో మూలాన మనకి మలేరియా అలాంటివి ఉంటాయి.
హ్మ్.
అంటే వాళ్ళల్లో పర్టికులర్ టైప్ ఆఫ్ వైరస్లో ఆ మస్కిటోలో ఆ వైరస్ ఉన్న ఆ ఏరియాలోనే ప్రిడామినెంట్గా ఉంటుందండి.
హ్మ్.
దట్స్ అందుకని ఎస్, ఈచ్ మస్కిటోకి లోకల్గా ఉన్న దాని ప్రకారం వైరస్ స్ప్రెడ్ చేయొచ్చు. లేకపోతే కొన్ని చోట్ల పారాసైట్స్ మన మలేరియాలా స్ప్రెడ్ చేయొచ్చు.
హ్మ్.
డిఫరెంట్ వెక్టర్స్ ఉంటాయి కదండి. యా, డిఫరెంట్ వైరస్.
హ్మ్. ఎస్. అయితే ఇప్పుడు మీరు చెప్పిన అమెరికాలోని కొన్ని స్టేట్స్ లో ఎన్ని కేసులు నమోదయ్యాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి అనేది ఉంది? సో ఏం చెప్తారు దీని గురించి? ఏమైనా గణాంక ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఉందా ఇది?
ఆ, నేను massachusetts పక్కన ఇంకో స్టేట్ ఉందండి, న్యూ హ్యాంప్షైర్ అని. అందులో ఒక death report we're seeing in the news అనమాట.
హ్మ్.
కొన్ని కేసులు ఆ, కొన్ని కేసు రిపోర్ట్స్ ఉండటం మూలానే ఈ అలర్ట్ ఉంటుందండి. మరి మేజర్ నెంబర్స్, సిగ్నిఫికెంట్ నెంబర్స్ కాదు.
హ్మ్.
బట్ ఎవ్రీ ఫ్యూ ఇయర్స్కి ఉంటా ఫ్యూ నెంబర్స్ ఉంటాయి. అంటే టెన్స్లోను లెస్ దాన్ ఫ్యూ ఎఫెక్టెడ్లోనే ఉంటాయి కానీ ఎక్కువగా లేవండి. ప్రస్తుతానికి మాత్రం one death reported in New Hampshire.
Okay. So వ్యా వ్యా- వ్యాక్సిన్ అయితే ఉంది డాక్టర్ గారు దీనికోసం?
That నేను చూసింది. హ్యూమన్స్కి వ్యాక్సిన్ లేదండి.
లేదు, హార్సెస్ మాత్రం.
లేదు.
ఆ,
హార్సెస్ మాత్రమే ఉంది.
ఓకే. సో ఇది మెదడు వా- ఆ, వాపు, మెదడు వ్యాధి లాంటి, వాపు వ్యాధి లాంటిది కదా?
ఉమ్.
సో డెత్ అనేది ఆ విధంగానే జరుగుతుంది వస్తే కనుక.
ఆ, దాన్ని మోస్ట్లీ సపోర్ట్, మేము అనేది ఏంటంటే సపోర్టివ్ ట్రీట్మెంట్ అంటామండి.
ఉమ్,
ట్రీట్మెంట్గా స్పెసిఫిక్గా ఇప్పుడు మనకి మలేరియాకి యాంటీబయాటిక్ అలాగా ట్రీట్మెంట్ ఏం లేదు. సపోర్టివ్ ట్రీట్మెంట్ అంటే ఇంట్యూబేషనో మరి ఫ్లూయిడ్స్, what ever సిమ్టమ్స్కి మన సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తే most of the people will survive, but mortality rate is higher
ఉమ్, um,
still, ఎందుకంటే there is no specific active treatment లేదు కాబట్టి.
um. ఓకే. సో ఎక్కువగా మీరు అన్నట్లుగా పర్టికులర్ ఏజ్ ని ఏమైనా టార్గెట్ చేస్తుందా ఇది?
ఆ, లేదండి, చిన్న పి- చిన్న చిన్న పిల్లల్లో వస్తుంది. ఎందుకంటే క్యాంపింగ్కి వెళ్తారు. ఇది నైస్ టైం కదా ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్ టైంలో చాలా మంది క్యాంప్స్కి వెళ్తారు.
ఉమ్,
స్కూల్స్ ఇప్పుడే మొదలవుతున్నాయి. ఫార్మ్స్లో ఉంటారు. కౌంట్ ఆహ్, బయట స్పెండ్ చేయటం is very normal అండి అమెరికన్ లైఫ్‌లో.
ఉమ్, హ్మ్.
సో, వాళ్ళకి మోర్ హై రిస్క్ ఎక్కువగా ఉంటది. ఆహ్, మన ప మోస్ట్ ఆఫ్ the hour ప తెలుగు వాళ్ళు గానీ, ఇండియన్స్ కానీ ఆహ్, సాఫ్ట్‌వేర్ మన జాబ్స్ మూలాన మన ఎక్స్‌పోజర్ తక్కువుంటది.
హ్మ్.
అంటే స్టిల్ కొంతమంది ఉంటారు బయటికెళ్ళేవాళ్ళు.
హ్మ్.
ఈవినింగ్సు జాగ్రత్తగా ఉండాలన్నమాట. మస్కిటో కుడితే రిస్క్ ఎక్కువ ఆ ఏరియాలో ఎస్పెషల్లీ.
ఓకే. సో, ఆ ఏరియాకి ఎవరైనా ట్రావెల్ చేసి మళ్ళీ మా దగ్గరకొచ్చి అట్లా వైరస్‌ని క్యారీ చేసే పరిస్థితి అయితే ఉండదు. వైరస్ అలా అయితే రాదు.
రాదండి. ఒకళ్ళకొచ్చిన తర్వాత వాళ్ళ నుంచి కానీ వేరే వాళ్ళకి స్ప్రె is dead there. Yeah! It won't go spread అవ్వదండి.
okay. ఓకే. అంటే ఒక మనిషికొస్తే గాని ఏదైనా ఆ హార్స్‌కొస్తే గాని దాంట్లోకి వెళ్ళి చనిపోతది అంతే. ఎఫెక్ట్ చేసేసి.
అంతే ఆ హార్స్ ఆ వైరస్ అక్కడి నుంచి బయటికెళ్ళదండి. రిపోర్ట్స్ ప్రకారం. యాహ్!
యెస్. డాక్టర్ గారు, ఏదేమైనా కొత్త వైరస్‌లనేవి పుడుతూనే ఉన్నాయి.
హ్మ్.
రకరకాల వ్యాధులనేవి వస్తూ ఉన్నాయి. సో, జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు ఆ ఆ స్టేట్స్‌లో ఉన్నారు. యూఎస్‌లో మీరు చెప్పిన స్టేట్స్‌లో ఉన్నవాళ్ళు, సో, ఫీవర్ వచ్చింది అనగానే ఇదే అని డిక్లేర్ చేయడానికి ఆహ్, వాళ్ళు డిసైడ్ అవ్వడానికి ఏమైనా టెస్ట్‌లనేవి ఉంటాయా? దీనికోసం పర్టిక్యులర్‌గా ఈ వైరస్‌ని డిటెక్ట్ చేయడానికి.
స్పెసిఫిక్ టెస్ట్‌లనేది వైరస్‌కి కొన్ని ఉంటాయండి. వాళ్ళు హాస్ప వాళ్ళు వాళ్ళు చేస్తారు. ఆహ్, But majority of them flu వచ్చేటప్పటికైనా మనం భయపడిపోతాం.
హ్మ్.
మన మస్కిటో బయటికెళ్ళకపోతే రెగ్యులర్ ఫ్లూస్ కామన్ అండి ఈ సీజన్‌లో.
హ్మ్.
ఆహ్, జలుబులు, మైల్డ్ జ్వరము, మామూలు ఒళ్ళు నొప్పులొస్తే అంత భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఆహ్, బట్ అదే న్యూరలాజికల్ సిమ్టమ్స్ ఏదంటే వెంటనే మన డా హాస్పిటల్‌కెళ్ళటం, చూపించుకోవటం ఆహ్, వెంటనే చేయాలండి.
యెస్. అయితే డాక్టర్ గారు, వైరస్‌తో ఈ వైరస్‌తో పాటు ఇంకొక వైరస్ అనేది భయపెడుతుంది. సో, Monkey pox.
హ్మ్.
So, అది యూఎస్‌లో ఏమైనా డిటెక్ట్ అయినాయా కేసెస్?
ఆ! Monkey pox few cases ఆహ్, ఆహ్, అంటే there are some case reports అండి. రీసెంట్ బాగా అలర్ట్ అయినట్టు నేను చూడలేదు.
హ్మ్.
ఆహ్, మోస్ట్‌లీ మన ఏరియాలోనో లేకపోతే we have ఆహ్, ఆఫ్రికాలోను ఎక్కువగా ఉంటాయి. మంకీ పాక్స్ అంటే ఇంతకుముందు సెవెంటీ నైన్‌లో మా దాకా మనము ఇండియాలో స్మాల్ పాక్స్ వ్యాక్సిన్ అనేది ఇచ్చారండి.
హ్మ్.
వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి యూజువల్‌గా మంకీ పాక్స్ రాదు. But lot of population seventy nine తర్వాత పుట్టిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళకి ప్రొటెక్షన్ ఉండదండి. ఆహ్, మంకీ పాక్స్ ఫ్యూ కేసెస్ ఉన్నాయండి.
హ్మ్.
ఆహ్, బట్ ఆహ్, రిపోర్ట్స్ ఉన్నాయి. బట్ not బాగా అలర్ట్ అయ్యి సిగ్నిఫికెంట్ అనేది లేదు.
డాక్టర్ గారు, ఇప్పుడు ఏదైతే దోమల వల్ల వ్యాప్తి చెందుతుందో మీరన్నట్లు ఈ ఈ ఈ ఈ వైరస్ అనేది ఎప్పుడు అంటే ఈ సీజన్ అయిపోగానే అయిపోతుందా? ఎండ్ అవుతుందా?
అంటే యూజువల్‌గా ఈ ఏ ఈ టైంలోనే మోస్ట్ కేసెస్ రిపోర్ట్ అవుతాయండి. ఆహ్, That is where the breeding mosquito season.
హ్మ్.
Other season అంటే డిపెండ్ కొన్ని సీజన్ అంటే మనకి ఇప్పుడు ఆహ్, ఆ ఏరియాలో స్నో వచ్చేస్తదండి.
హ్మ్.
ఇది మన బాస్టన్, massachusetts ఆ ఏరియాలో ఆహ్, వింటర్ వచ్చేటప్పటికి మీకు మస్కిటోస్ ప్రాబ్లమ్స్ ఉండదు.
హ్మ్. హ్మ్.
సో, that is peak.
హ్మ్.
అట్లాగే బట్ సౌత్‌లో ఉందనుకోండి, డిప్ మస్కిటోస్ ప్రకారం అది ఏ టైంలో అయినా ఎఫెక్ట్ అవ్వచ్చండి. ఆహ్, బట్ నెంబర్ ఆఫ్ కేసెస్ ఫ్యూ అనమాట. ఈవెన్ టెక్సాస్లో కూడా కేసు రిపోర్ట్స్ ఉన్నాయి. I think seventy many years మిషిగన్లో కూడా ఉన్నాయి కొన్ని case reports. So we have, మీరు కనుక పిక్చర్ చూస్తే మిషిగన్లో, మిషిగన్ అనే కాదు, అమెరికాలో ఈ ఆ, తూర్పు రాష్ట్రాలన్నింటిలోనూ కేసు రిపోర్ట్స్ ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై నుంచి రిపోర్ట్స్ చూసి ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు దాకా సిక్స్టీ ఇయర్స్కి.
ఎస్. అయితే డాక్టర్ గారు, ఇది ఇండియాకి వచ్చే ప్రమాదం ఏమైనా ఉంటుందా?
ప్రస్తుతం దాకా ఇండియాకి రిప రిపోర్ట్స్ మనం ఎక్కడ చూడలేదండి.
ఎస్.
ఇక్కడే అమెరికాలోనే, వేరే స్టేట్లలో రిపోర్ట్స్ లేవు.
సో రాకుండా ఖచ్చితంగా జాగ్రత్తలు అంటే ఇంకా దోమల్ని అరికట్టడం అంతేనా డాక్టర్ గారు? దోమలు కుట్టకుండా చూసుకోవడం?
ఆ, అంతేనండి.
ఎస్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. సో వైరస్లు అనేవి వ్యాపిస్తూనే ఉన్నాయి, విజృంభిస్తూనే ఉన్నాయి. ఇండియాలో కూడా రకరకాల వైరస్లు ఉన్నాయి. సో తట్టుకునే శక్తి మాకు కొన్నిటికి ఉంది, కొన్నిటికి వ్యాక్సిన్స్ అయితే ఉన్నాయి. సో ఏదైనా కానీ ఇన్ఫెక్ట్ అవ్వకుండా చూడాలని కోరుకున్నాము. Thank you so much doctor గారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
Thanks madam.